Hello, welcome back to my channel. ఎలాగున్నారండి మీరు? నేనైతే బాగున్నాను, మీరు అంతకన్నా బాగుండాలని కోరుకుంటున్నానండి. అబ్బా, ఈ మధ్య ఒకటే ఫంక్షన్లండి, అసలు చేసేదానికి కూడా టైం ఉండట్లేదు. అంత ఫంక్షన్లు, రోజుకి 2-3 ఫంక్షన్లు అండి. మాకు బంధువులు ఎక్కువ, అందుకని ఫంక్షన్లు ఎక్కువ ఉన్నాయి. ఇదండి లోపల దీపారాధన, బయట తులసమ్మ దగ్గర దీపారాధన గబగబా చేసేసి వంట గబగబా చేసేసి
అంత హడావిడి అయిపోయిందండి. గబగబా పై పని చేసుకొని స్నానం చేసి దీపారాధన చేసేసరికి ఇప్పటికయిందండి. ఇదండి పచ్చడి చేశాను, తర్వాత ఆకుకూర పప్పు చేశాను, రసం పెట్టా, ఉల్లగడ్డ తాలింపు చేశాను. ఇవి చేసేసరికి వీడియో చేస్తూ పెట్టాలంటే చాలా టైం పడుతుంది, అందుకని పెట్టలేదు. ఇదండి ఆకుకూర పప్పు. అంతకుముందు ఆకుకూర పప్పు చేసేటప్పుడు వీడియో పెట్టాను కదా. ఇది ఉల్లగడ్డ తాలింపు అండి, ఇది భలే ఉంటుంది. ఇది ఈసారి వీడియో చేసేటప్పుడు చేసి పెడతాను. ఇది మినపప్పు పచ్చడి అండి. ఇడ్లీ కని మినపప్పు నానబోసుకున్నాను. అలాగే ఇవి నేను వచ్చిన తర్వాత నలుగైపోయి తర్వాత మిక్సీలో వేసేసి ఇడ్లీ కలిపెట్టుకుంటాను. చూసే వాళ్ళకి ఏం పని ఉంది అనిపిస్తుంది కానీ అండి, ఆడవాళ్ళకి ఎంత పని ఉంటుందండి. చేస్తూనే ఉంటే వస్తూనే ఉంటాయి, ఎన్ని రోజులైనా చేస్తూనే ఉంటే వస్తూనే ఉంటాయి. ఎంత పనోళ్ళున్నా ఎవరున్నా ఆడవాళ్ళకి ఈ పనులు తప్పవండి. ఏయో ఒక పనులు ఉంటానే ఉంటాయి. సముద్రాన్నైనా ఈదొచ్చు కానీ సంసారం ఈదలేదు
కష్టం అంటారు పెద్దోళ్ళ కాలంలో నుంచి.
అది కొన్నిసార్లు నిజం అనిపిస్తూ ఉంటుందండి. ఇదండి ఉప్మా తింటున్నాను. గబా గబా రెడీ అయ్యి నలుక్కెళ్ళాలని. ఇదిగోండి ఉప్మా, బన్సిర ఉప్మా అంటారండి. ఇది భలే ఉంటుందండి, పొడి పొడిగా. నలుగు నుంచి వచ్చిన తర్వాత టైం ఉంటే అమ్మవారిని కొద్దిసేపు ఇలా రెడీ చేసుకుంటున్నానండి. నాకు కొంచెం టైం దొరికితే అమ్మవారిని చేసుకోవాలంటే వాళ్ళ ఇష్టం అండి. ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటాను టైం దొరికినప్పుడల్లా. ఇదండి అమ్మవారికి మారుస్తూనే ఉంటానండి. ఇదిగోండి ఇవి తీసుకొని అమ్మవారికి కమ్మలు పెడుతున్నాను. ఈరోజు వేరే కమ్మలు మారుస్తున్నాను. బాగున్నాయండి, చూసారా? మనం పెట్టుకున్నట్టే అమ్మవారికి కూడా కమ్మలు పెట్టుకోవచ్చండి. మరదీసి వెనకాల మర పెట్టుకోవచ్చండి. చూడండి, చెవులకి రంధ్రం ఇచ్చారు, బాగుంటుందండి. అలా ఇచ్చినందువల్ల మనం పెట్టుకున్నట్టే పెట్టుకోవచ్చు అండి. అమ్మవారిని ఎప్పటికీ ఇట్లా ఉండేదానికి ముక్కుకి ముక్కు పుడకని ఇలా సింపుల్గా చేసుకుంటానండి. నేనైతే గమ్ము పూసి చేయనండి, అప్పుడప్పుడు మార్చాలి కాబట్టి నాకు డబల్ టేపును ఉపయోగిస్తాను. చిన్నది కట్ చేసుకొని డబల్ టేపు ముక్కు పెట్టుకుని ఇద్దండి. నా దగ్గర చిన్న రింగులాగా ఉంటే అది అమ్మవారికి రింగులాగా పెట్టి మధ్యలో ఈ బాల్ చైన్లో ఒక పూస తీసి మధ్యలో పెట్టానండి. అమ్మవారికి భలే కళ వచ్చేసిందండి. ఈ సైడు అలాగే రింగుని మళ్ళా చిన్న డబల్ టేప్ని కత్తిరించి అమ్మవారి ముక్కుకు డబల్ టేప్ని అతికిచ్చి మళ్ళీ ఈ రింగుని అతికిచ్చానండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏరే ఇది తీసేసి పెట్టుకోవచ్చండి. భలే ఇలా డబుల్ టేప్ని అతికిస్తే గమ్మునైతే తీసి పెట్టుకోలేనండి, అట్టే అతుక్కుంటుంది, నల్ల మచ్చబడిపోతుంది. ఇట్లా అయితే పడితే చూడండి, అమ్మవారికి రింగ్ పెడితే కొంచెం నిలువుగా పెట్టాలండి. ఒక పక్క చూడండి అమ్మవారికి ఎంత కళ ఉందో. ఇది అలాగే చూసారా, ఇది వర్క్ బ్లౌజులకి మనం ఏదన్నా డిజైన్ చేసుకోవాలనుకుంటే వాటికి పీస్ ఇది 5 రూపాయలండి. ఇది నేను బొట్టుగా ఉపయోగపడుతుందని తెచ్చుకున్నానండి. ఇది బొట్టుగా అమ్మవారికి పెడితే చాలా బాగుందండి. అసలు మనం అమ్మవారు రెడీ చేసినవి అమ్మవార్లు కొంటుంటాం కదా, అలా ఉంటుందండి. అవి వేలు వేలు అవుతుంది అలా కొనాలంటే. ఇలా మనం ఈజీగా చేసుకోవచ్చండి. అమ్మవారి తల భాగం కూడా పచ్చగా ఉంటే సరే జుట్టులాగా ఉంటుందని ఇలా తయారు చేస్తున్నానండి. నా దగ్గర క్లాత్ ఉంటే మీరు ఫాల్స్ ఉన్నా నల్లది చేసుకోవచ్చండి. ఇలా నల్ల జాకెట్ పీస్ ఉన్నా చేసుకోవచ్చండి. ఇదండి, ఇట్లా కట్ చేసేసి టేప్ వేసేసి డబల్ టేపు ఇది అతికిచ్చేసానండి. అంతా జుట్టులాగే ఉందండి,
న్యాచురల్గా అనిపిస్తుందండి ఇలా చేస్తే. మనకు ఇంకా కావాలంటే స్టోన్ వర్క్తో డిజైన్స్ కూడా చేసుకోవచ్చు.
ఈ రోజుకైతే ఇంతేనండి. మరో మంచి వీడియోతో కలుస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి.